అయితే నిన్న టీపీఎస్ వాళ్ళకి కూడా ఒక కంప్లైంట్ ఇచ్చినాం. అది టీపీఎస్ రమేష్ సార్కి చెప్పినాం, సార్ ఇక్కడ అక్రమ నిర్మాణం జరుగుతూ ఉన్నది, దానిపైన మీరు చర్చ తీసుకో చర్య చేయాలని చెప్పేసి అంటే మాకు కనీసం మ్యాన్ పవర్ లేదా, మేము ఎట్లా చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే ముఖ్యమంత్రి గారేమో రాష్ట్రానికి ఏ విధంగా నిధులు రావాలి, ఏ విధంగా ఆర్థికంగా బలపడాలని చెప్పేసి చూస్తా ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రము అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే కనీసం దాన్ని పట్టించుకున్న దాఖలాలు ఉంటలేవు, దీనిపైన చర్యలు ఎందుకు తీసుకుంటలేరు అని చెప్పేసి సంబంధించిన అధికారులను అడుగుతా ఉన్నాం సార్. ఇది ఎందుకంటే మీకు ఇచ్చిన బాధ్యత ఏంది, అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి, దానిపైన మీరు చర్యలు తీసుకోవాలి, వాళ్ళ నిర్మా వాళ్ళు జరగకుండా దానిపైన ఏదో చర్య తీసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నారు. కనీసం మీరు పట్టించుకోకపోతే అక్రమ నిర్మాణాలు జరిగే సందర్భంలో ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయానికి గండి కొట్టుకుంటా కొంతమంది అభియోగాలు చేస్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు దానికి సంబంధించిన కమిషనర్లకు కానీ టీపీఎస్ వాళ్ళకి కానీ చైర్మన్లకు కానీ డబ్బులు ఇస్తా ఉన్నారు కాబట్టి దీన్ని వాళ్ళు ఏమంటలేరని చెప్పేసి అంటారు. ఇప్పటికీ మన కళ్ళ ముందే ఆ ఏంటది ఏరియా ఎక్కడది, హుడా కాలనీ వాటర్ ట్యాంక్ దగ్గర నూట ఎనభై ఆరు ప్లాట్ నెంబర్ నూట ఎనభై ఆరు పక్కకు ఐదు అంతస్తుల నిర్మాణం జరుగుతూ ఉంటే మరి మీకు కనపడతలేదు సార్? అంత పెద్ద మీ చైర్మన్లు ఏం చేస్తారు, మీ టీపీఎస్లు ఏం చేస్తారు, మీ కమిషనర్ ఏం చేస్తాడు? నిన్న కూడా అదే జరిగింది కదా ఇక్కడ మన సర్కిల్ ట్వంటీలా, ఆయన కూడా ఆయన కూడా అక్కడ అక్రమ నిర్మాణం జరుగుతుందంటే అది పట్టించుకోలేక బలవంతంగా పేపర్లు దాన్ని ఇప్పుడు కూల్స్తాను అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది జరగక ముందుకే మీరు ఎందుకు దాని మీద చర్యలు తీసుకుంటారని చెప్పేసి అడుగుతాను సార్. మీకు జీతాలు ఇస్తలేరా ప్రభుత్వం అంతా? మరి ఏం చేస్తారో ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఇక్కడ జరిగిన హుడా కాలనీలో హుడా కాలనీలో ప్లాట్ నెంబర్ నూట ఎనభై ఎనభై ఆరు పక్కకి ఆ వాటర్ ట్యాంక్ దగ్గర ఐదు అంతస్తుల నిర్మాణం జరుగుతూ ఉన్నది, దానిపైన మీరు చర్యలు తీసుకుంటారా లేదా అని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం సార్. ఇది మీరు చేయకపోతే మాత్రం దీన్ని హెడ్ ఆఫీస్కు సంబంధించినటువంటి head office G H M C head office కూడా పంపడానికి TRnijam సిద్ధంగా ఉన్నది. దీనిపైన మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరొకసారి శేర్లింగంపల్లి చందానగర్ మున్సిపాలిటీ అధికారులకు TRnijam నుంచి తెలియజేస్తాను సార్.